Welcome to J6 News Media. ఇక మరిన్ని వివరాల్లోకి వెళ్తే, హైదరాబాద్లోని చిలుకూరి బాలాజీ ఆలయ అర్చకుడిపై జరిగిన దాడిని ఖండిస్తూ నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ పట్టణంలోని తహసీల్దార్ కార్యాలయంలో క్రైస్తవ హక్కుల రక్షణ సమితి సభ్యులు మెమోరాండం సమర్పించారు. సమాజంలో మతం పేరిట జరిగే ఘర్షణలు మానవ మనుగడకు ప్రమాదమని, మానవత్వానికి మించిన మతం లేదన్నారు. ఆలయ అర్చకుడిపై అకారణంగా దాడి చేసిన వారిని పట్టుకొని శిక్షించాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా క్రైస్తవ హక్కుల రక్షణ సమితి ఉమ్మడి జిల్లా అధ్యక్షుడు డాక్టర్ అశోక్ దైవచిత్తం మాట్లాడుతూ, రాజ్యాంగం కల్పించిన భావ ప్రకటన స్వేచ్ఛను కాలరాసే హక్కు ఎవరు ఇచ్చారని ప్రశ్నించారు. మతోన్మాదంతో పేట్రేగిపోతూ మానవ సమాజంలో అలజడులను సృష్టిస్తున్న వారిపై ప్రభుత్వం చట్టపరమైన చర్యలు చేపట్టినప్పుడే ఇలాంటి దాడులు జరగకుండా ఉంటాయని పేర్కొన్నారు. అంతేకాకుండా ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో క్రైస్తవులను ఊచకోస్తామని నెట్లో వైరల్ అవుతున్న వీడియోలను సుమోటోగా తీసుకొని ప్రభుత్వం చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షుడు పాల్ జాషువా, ఉమ్మడి జిల్లా న్యాయ సలహాదారుడు జీజీ రామ్, సభ్యులు కృప సత్యం, అశోక్, గోవింద్పేట PACS director Samuel, Prakash, Augustine, Shadrach, Ramesh, John, Lazar, Vinod, David, Raju, William, మధులతో పాటు పలువురు నాయకులు పాల్గొన్నారు.
భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం, మత సామరస్యం, మత సామరస్యం, మత సామరస్యం.
హైదరాబాద్లో చిలుకూరి బాలాజీ టెంపుల్లో ప్రధాన అర్చకులైనటువంటి రంగరాజన్ గారి మీద జరిగినటువంటి దాడిని మేము ఖండిస్తున్నాం. ఆయన ఒక మంచి ఆధ్యాత్మిక గురువు. ఆయనను అనవసరంగా బెదిరించటం, కొట్టడం ఇది ఏ విషయంలో కూడా మంచిది కాదు. మత సామరస్యం చాలా అవసరం. మతోన్మాద చర్యలు ఏ రూపంలో కూడా దేశానికి కానీ సమాజానికి మంచివి కావు. కాబట్టి ఈరోజు జరిగినటువంటి దాడిని మేము ఖండిస్తున్నాం. క్రైస్తవుల హక్కుల రక్షణ సమితి ఉమ్మడి జిల్లా అధ్యక్షుడిగా నేను దాన్ని ఖండిస్తూ, ఇదిగో మా కమిటీ అందరం కూడా ఈరోజే ఎంఆర్ఓ గారికి మెమోరాండం సమర్పించడం జరిగింది. ప్రభుత్వాలు ఇట్లాంటి విషయాల మీద చర్య తీసుకోవాలి, మత సామరస్యాన్ని కాపాడాలి. భారత రాజ్యాంగం కల్పించినటువంటి మత స్వేచ్ఛ, భావ స్వేచ్ఛను ఖచ్చితంగా ప్రజలందరూ కూడా అనుభవించగలిగేటట్లుగా ప్రభుత్వాలు కదలాలి. ఇట్లాంటి విషయాల్లో త్వరితగతిన చర్యలు తీసుకోగలిగితే రాబోతున్న దినాల్లో పునరావృతం కాకుండా ఉంటాయని ఈ సందర్భంగా మేము మనవి చేస్తున్నాం. ప్రభుత్వాధికారులందరూ కూడా ఇటు విషయాల్లో చర్య తీసుకోవాలి. ఈ మధ్యనే ఛత్తీస్గఢ్లో కూడా క్రైస్తవ మహిళలను రేప్ చేస్తామని నెట్టింట్లో ఎంతో వైరల్ అయిపోతున్నప్పటికీ ఇంతవరకు దాని మీద ఎలాంటి చర్యలు తీసుకోవట్లేదు. ప్రభుత్వం దీని మీద సొమోటోగా తీసుకొని ఖచ్చితంగా కేసు నమోదు చేసి అలాంటి వారి మీద చర్య తీసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా మేము జ్ఞాపకం చేస్తున్నాం. ఇలా ఎవరో ఏమో అంటున్నారని మరొక వర్గం వాళ్ళు మౌనంగా ఉంటే ఈ దేశం ఏమైపోతుంది? మతోన్మాదం పెరిగిపోతుంది. ఎవరి మీద దాడులు జరుగుతున్నాయి? ఎవరు చేస్తున్నారు? దీని వెనకాల ఎవరి కుట్రలు దాగి ఉన్నాయి? ఏది ఏమైనప్పటికీ కూడా ఖచ్చితంగా ప్రభుత్వం చట్టపరమైన చర్యలు తీసుకొని మత సామరస్యాన్ని కాపాడి భారతదేశం యొక్క రాజ్యాంగ విలువల్ని కాపాడాల్సిందిగా ప్రభుత్వాధికారులందరికీ కూడా మేము విన్నవిస్తున్నాం. జై భారత రాజ్యాంగం.